ఈరోజు వాగ్దాన సందేశం అపోస్తుల కార్యం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనం. నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడును రాడు. ప్రభు యేసుక్రీస్తు మాటలు దీవించనుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించి మాతో మాట్లాడిస్తారో వినిపించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈరోజు ప్రవచనాత్మకమైన సందేశం దేవుని బిడ్డలారా, తప్పించే దేవుడు, నీకు హాని చేయుటకు నీ మీదికి ఎవడు రాడని వాగ్దానం చేస్తూ నిన్ను తప్పించే దేవుడు. దేవుడు దర్శనములో పౌలును కొరింథీలే ఉండమని కొనియాడ ధైర్యం చెప్తూ ఈ రీతిగా చెప్తున్న మాట, నిన్ను నీ మీదికి ఎవరు రారని తప్పిస్తానని వాగ్దానం చేసి చెప్తున్న మాట. హానికరమైన పరిస్థితులను నువ్వు తప్పించబడాలంటే ఏం చేయాలి? మొదటిగా దేవుని దృష్టికి నిర్దోషిగా ఉండాలి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారం. రెండోది, దేవుని దృష్టికి నిష్కలంకమైన భక్తి గల వారుగా ఉండాలి. దానియేలు గ్రంథం ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం. మూడోదిగా దేవుని దృష్టికి నిస్వార్థముగా వారిగా ఉండాలి. మొదటి పేతురు మూడో అధ్యాయం పదమూడు పన్నెండు పదమూడు వచనాలు. ఈ రకంగా నీవు ఉంటే దేవుని యందు భయభక్తుల పౌలు జీవితంలో ఎన్నో హానికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి. అయినా దేవుడు పౌలును అద్భుత రీతిగా తప్పించాడు. నేడు నీవు కూడా హానికరమైన పరిస్థితుల్లో జీవిస్తే అయితే భయంకరమైన నిన్ను ఆ పరిస్థితుల్లో భయంకరమైన పరిస్థితుల నుండి దేవుని యందు నువ్వు విశ్వాసం వస్తే ఖచ్చితంగా ఆయన తప్ప హానికరమైన పరిస్థితుల నుండి తప్పించి నిన్ను రక్షిస్తాడు. ప్రభు యేసుక్రీస్తు మాట దీవించిన గాక. ప్రార్థన. ప్రభు ఈ మాటలు దీవించండి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సన్నిధానం సదాకాలం మీకు తోడు నీడై ఉండును గాక. ఆమేన్. Praise the lord. జయమని మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అనేకులకు తెలియజేయండి. మీ ప్రార్థన అవసరం మాకు కాల్సిన మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.